హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈ వీడియోలో 6 ముక్కల లంగా స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాము. ఓకే, ముందు వీడియోలో కటింగ్ పెట్టానండి, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఇవి వచ్చేసి పెద్దవి 2 అండి, చిన్నవి 4 ముక్కలు వస్తాయి. ఇవి చూడండి, ఇవి 4 పీసెస్. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. క్లాత్ అనేది లాగకూడదండి, లాగకుండా ఈ విధంగా చక్కగా నీట్గా సర్దుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుందాం. ఇదే విధంగా ఇక్కడి నుంచి మరొక స్టిచ్చింగ్ వేసుకుందాం. ముక్కకు కూడా అంచు పన్నా వస్తుంది, అదే విధంగా ఇటు కట్ చేసిన వైపు వస్తుంది. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసేసుకుందాం. మరలా ఇంకొక కుట్టు వేసుకుందాం. చూసారుగా, ఇలాగా మిగతా 3 ముక్కలు కూడా జాయింట్ చేసుకుందాం. ఏదైనా సరే కుట్టేటప్పుడు మటుకి లాగకూడదండి. బ్లౌజులు అయినా సరే డ్రెస్సులు అయినా సరే లాగినందువల్ల ఏమవుతుందంటే క్లాత్ అనేది సాగిపోతుంది, స్టిచ్చింగ్ నీట్గా రాదు. ఓకే, మరలా ఇంకో కుట్టు వేసుకుందాం. చూడండి, ఇవన్నీ ముక్కలు ఏమి జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము పట్టి కుట్టుకుందాం. ఇక్కడ పైన ఖర్చు అనేది ఒక వైపుకు పెట్టుకొని దీనిపైన మరలా ఒక కుట్టు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు అంచులను ఇలా రెండు మడతల మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసుకుందామండి. జాయింట్ చేసుకుందాం. ఈ రెండింటి పైన కూడా ఇంకో స్టిచ్ వేసుకుందాం. సైడు మడిచి కుట్టుకున్నాం కదండి, అదేవిధంగా రెండో వైపు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుందాం. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాక ఇప్పుడు ఇది ఉంది కదండి నడుం పట్టి, నడుం పట్టీకి ఈ విధంగా ఖర్చు అనేది లోపలికి ఉండాలండి. కుట్టిన మెయిన్ క్లాత్ పైకి వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు ఇట్లా పెట్టేసుకొని నడుం పట్టి అనేది మనం కుట్టుకుందాం.
కుట్టు మటుకు కనిపించకుండా కుట్టుకోవాలండి. వేసేసుకున్నాం కదండి. మరలా ఇక్కడ ఇంకొక సైడు ఒక కుట్టు వేసుకుందాం. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాక లంగా పొడుగు ఎంత ఉందో కొలుచుకోవాలి. లంగా లెంత్ వచ్చేసి 33 ఇంచెస్ అండి. 33 ఇంచెస్, 4 ఇంచెస్ వదిలిపెట్టాం కదా. ఇంక ఇది మనకి ఫోల్డింగ్ వైపుకు రావాలండి. ఓకే, ఈ విధంగా ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకుందాం. టక్స్ అనేది పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకుందాం. కొలుచుకుంటూ కుట్టుకుందాము. ఇలా కుట్టుకి కుట్టుకి కలవాలండి. టక్స్ అనేది పడుతుంది. మర్చుకుంటూ ఈ విధంగా టక్స్ పెట్టుకుంటూ కుట్టుకి కుట్టుకి కలిస్తేనే మనకి కింద క్రాస్ అనేది లేకుండా వస్తుందండి. మధ్యలో మటుకి టక్స్ పడుతుంది. చూసుకుంటూ మనకి ఇక్కడ కుట్టు కాడ నుంచి కుట్ల మధ్యలో ఎక్కడైనా టక్స్ పెట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకి యువతలకి రాకూడదు, అలానే అటువైపుకి వెళ్ళకూడదండి. ఇలా సెంటర్కి ఉండాలి. ఇక చూడండి, మళ్ళీ టక్స్ పెడుతున్నాను. చూడండి, 4 అంగుళాలకి ఇలా డాట్స్ పెట్టుకున్నాను కదా, డాట్స్కి ఖచ్చితంగా వచ్చింది చూడండి. పట్టి కాడ నుంచి ఇలా 6 పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి కుట్టేసుకుంటున్నాను. చూడండి, హెచ్చు తగ్గులు అనేది రాలేదు.
మరలా ఇంకో కుట్టు వేసుకుందాం. ఓకే, నాడా కుట్టుకుందామండి. ఇదిగో చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. ఫినిష్తో ఇలాగా నాడా ఎక్కించుకుందాం. ఇలా నడుము పట్టి ఇక్కడ సెంటర్ చూసుకొని ఇక్కడ కుట్టు వేసుకుందాం. ఓకే అండి, ఇంకా లంగా రెడీ అయిపోయింది.